ఎందుకంటే వాళ్ళ బహిరంగ మార్కెట్లో మొక్కజొన్న 1200 ఉంటే అదే మార్కెట్ యార్డ్లో మీ కోఆపరేటివ్ Rythu Bharosa కేంద్రాల్లో 1750 రూపాయలు పెట్టి అప్పుడే క్రాప్ బుకింగ్ అని ప్రతి రైతు శుభ్రంగా ఆర్ఓఐ కేంద్రాలైనా మీరు భరోసా కేంద్రాల్లో అగ్రికల్చర్ బుక్ చేసుకున్న 48 గంటల్లోనే మందు కట్టలు, ఎరువులు కావాల్సినవి అన్ని ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అక్కడ ఉండే వాళ్ళ అసిస్టెంట్స్ కానీ ఎప్పటికప్పుడు ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. కానీ ఇన్ టైంలో మార్చి 31వ తారీఖు పెట్టుకుంటే మార్చి 30వ తారీఖు దాకా మనం ఆ 1,00,000 రూపాయలకైనా కట్టి ఉంటే.
పండగే కానీ దండగా అనే మాట ఎవరన్నా చంద్రబాబు నాయుడు ఏమన్నా అంటాడే కానీ రైతుగా మేమైతే అనము. మట్టిలో పుట్టి మట్టి మనిషిగా మనసెరిగిన మా జగనన్నగా మాకు ఇవన్నీ చేసినందుకు మీకు రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నానన్నా, నమస్కారం చేస్తూ జోడిస్తున్నానన్నా. ఇదే కాకుండా మాకు ఇవన్నీ చేసినందుకు ఆ భగవంతుడు మీకు శక్తిని ప్రసాదించి మా ఆ భగవంతుడి దయ కృప మీ యందు ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్నా.
చిన్నప్పుడు 15 సంవత్సరాలు నేను వ్యవసాయం చేస్తున్నాను. అలాగే మేము ఈ కార్యక్రమాలకు వెళ్ళాలంటే మండలానికి ఒక 20% వెళ్తాం.
పెట్టుబడి రాయితీ అంటే నిర్వచనం ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ఆ నష్టానికి కోలుకునే దానికి.
YSR Rythu Bharosa జిల్లాలోని 2,26,060 రైతు కుటుంబాలకు 170 కోట్ల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అలాగే గడిచిన 3 నెలల్లో అధిక వర్షాల వల్ల, పెన్న వరదల వల్ల ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అటువంటి 4,947 మంది రైతుల ఖాతాల్లో ఇన్పుట్ సబ్సిడీ ఈరోజు 499 లక్షల రూపాయలు వారి అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. జిల్లా వరకు ఇటువంటి పరిణామం ఎప్పుడు కూడా ఎవరు చూసి ఉండరు. రైతాంగం అంతా కూడా వారి హర్షాన్ని వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. సీజన్ పూర్తయ్యే లోపే ప్రొక్యూర్మెంట్ కూడా కంప్లీట్ చేయడం, అలాగే ఒకవేళ నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వడం అనేది చాలా హర్షణీయమైన విషయం. అందరికీ కూడా రైతాంగానికి నేరుగా వారి ఖాతాల్లోనే అమౌంట్స్ జమ చేశారు. ముఖ్యంగా ROFR పట్టాలు ఇచ్చిన 632 మంది రైతులకు కూడా ఈరోజు ఆ లబ్ధి చేకూరడం, అలాగే కౌలు రైతులకు కూడా ల్యాండ్ ఓనర్స్కి సమానంగానే 13,500 రూపాయలు వారి అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. వారందరూ కూడా రైతాంగం ఈ టైమ్లీ ఇన్పుట్స్ వల్ల నెక్స్ట్ సీజన్కి మళ్ళా వాళ్ళు వ్యవసాయం చేయడానికి, వ్యవసాయం లాభసాటిగా ఉండడానికి ఇన్పుట్ సబ్సిడీ కూడా వాళ్ళకి రావడం అనేది వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారికి కావాల్సిన విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా Rythu Bharosa కేంద్రాల నుంచి తీసుకోవడానికి వారికి కావాల్సిన డిమాండ్ అంతా కూడా పెట్టడం జరిగింది. అవన్నీ ఎటువంటి కొరత లేకుండా వారికి మంచి నాణ్యమైన విత్తనాలు, డిసీజ్ రెసిస్టెంట్, అలాగే ఫ్లడ్ సైక్లోన్ రెసిస్టెంట్ వెరైటీస్ని ఈసారి ప్రమోట్ చేస్తూ వారందరికీ అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి NLR 34449 వెరైటీని రైతులు ఎక్కువగా అడుగుతున్నారు. ఆ సీడ్ ఎక్కడా కూడా కొరత లేకుండా జిల్లా వ్యాప్తంగా అందించడం జరుగుతుంది. అలాగే బ్లాక్ గ్రామ్ కూడా సెకండ్ హైయెస్ట్ క్రాప్ దాంట్లో చూస్తున్నాము. ఈ రెండు వెరైటీస్లోనూ ఎక్కడ రైతులకి ఇబ్బంది లేకుండా, విత్తనాల కొరత కానీ ఎరువుల కొరత కానీ లేకుండా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
సరే, ధాన్యం కొనుగోలుకు సంబంధించి దళారుల ఇన్వాల్వ్మెంట్ మీద విచారణ.
ఈ ధాన్యం కొనుగోలు మనకి ఇప్పటివరకు 3 లక్షల మెట్రిక్ టన్నులు లేట్ రబీ సీజన్లో జరిగింది. జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున సెకండ్ క్రాప్ ప్రొక్యూర్మెంట్ జరగడం ఇదే మొదటిసారి. ఇందులో రైతులందరికీ కూడా నేరుగా వారి అకౌంట్స్లోనే పేమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 358 కోట్ల రూపాయలు వారికి జమ చేయడం జరిగింది. ఇతర పేమెంట్స్ కూడా వెరిఫికేషన్ జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఒక కంప్లైంట్ మా వరకు వచ్చింది, అది వెరిఫికేషన్ ఎంక్వైరీ కూడా ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ కూడా వచ్చింది, దాని మీద చర్యలు తీసుకుంటాం.